కావలి పట్టణంలో ముస్లిం సోదరులు సుమారు వంద మంది జనసేనను వీడి వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన సోదరులందరూ పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రిని చేసుకోవాలని కలలు కన్నారని, పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీ బీజేపీలతో పొత్తు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని, ఇది నచ్చని జనసేన సైనికులు వైసీపీలో చేరుతున్నారని ఆయన పేర్కొన్నారు.
చాలా మంచి వ్యక్తి, గతంలో వచ్చాడు ఆరిఫ్ వైసీపీ పార్టీకి. జై పార్టీ జనసేనలో వీళ్ళందరూ తిరిగిన వాళ్ళు జరిగింది. నాసీర్ నాసీర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫర్దీన్ జనసేన పార్టీ నుండి పార్టీలో కొత్తగా చేరడం జరిగింది. జై జై రావాలి మనోజ్.
రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంటు, విద్యార్థులకు చేస్తున్న మంచి పనులు, ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు. వీరు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పగకి మోసమే ధ్యేయంగా, అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతమంది తెలుగుదేశం నాయక్ కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వీరంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊరేగింపుగా అశ్వాలను పెట్టుకొని రావటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతకు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థులకే కాదు, రైతాంగానికే కాదు, పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేద పట్ల పోరాడుతున్నాం, పెత్తందారు వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఈ జరగబోయే కురుక్షేత్రంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాడు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. కావలి నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి పనులు బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పేద ప్రజలకి మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, లేదా పేద ప్రజల్ని అనేక హామీలు ఇచ్చి మోసం చేసే చంద్రబాబు నాయుడు కావాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఈ యువతంతా కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిన యువకుడు, ఉత్సాహవంతుడు అర్జున్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అజ్జుతో పాటు మున్నా, బాబు, కన్నా, నాయబ్, ఆభాష మరియు ఇతర ముఖ్యులందరికీ కూడా ప్రత్యేక మనోరు, వీరందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.